Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా రసమలై కుకీస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ముందుగా చిన్న బౌల్ ఒకటి తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల పాలు వేసుకొని కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కప్పు నెయ్యి వేసుకోండి. ఇందులోనే one by fourth cup sugar వేసుకొని విస్కర్తో బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న సాఫ్రాన్ మిల్క్ను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. షుగర్ బాగా కరిగేలా కలుపుకోండి. హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వన్ కప్ మైదా వేసుకొని విస్కర్తో అన్నీ కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు విస్కర్ పక్కన పెట్టేసుకొని చేత్తో పిండి ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా పిండి అంతా ఒక ముద్దలాగా కలుపుకోండి. ఇప్పుడు బేకింగ్ ట్రే తీసుకొని ఇందులో బటర్ పేపర్ వేసుకొని మనం చేసుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ట్రేలో పెట్టుకొని కుకీస్ లాగా ఒత్తుకోండి. నేను ఇక్కడ రౌండ్ షేప్ చేసుకున్నాను, మీకు కావాలంటే మీకు ఇష్టమైన షేప్లో చేసుకోండి. ఈ విధంగా కుకీస్ అన్నీ ట్రేలో చేసి పెట్టుకోండి. ఈ కుకీస్ పైన మీకు కావాల్సిన నట్స్ వేసుకోండి. ఈ విధంగా కుకీస్ అన్నీ ట్రేలో పెట్టుకొని ఈ ట్రేని వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుకీస్ పెట్టుకున్న ట్రేని బయటికి తీసుకోండి. మనకు కావాల్సిన కుకీస్ రెడీ అయిపోయినాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే కుకీస్ ఇంట్లోనే ఇలా ట్రై చేయండి.